హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే కావ్యకి అయితే డాక్టర్ ప్రియా అయితే కాల్ చేస్తుందన్నమాట. అయితే అప్పు ఫోన్ తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళి కాల్ చేసింది డాక్టర్ అని చెప్పేసి తెలియగానే తను ఫోన్ లిఫ్ట్ చేసి, డాక్టర్ నేను అప్పును మాట్లాడుతున్నాను, అక్క గురించి కనుక్కున్నారా, తన బిడ్డను క్యారీ చేయొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక డాక్టర్ అయితే అది చెప్పడానికే కాల్ చేస్తున్నాను అప్పు గారు, తను బిడ్డను క్యారీ చేయకూడదని చెప్పేసి చెప్పగానే ఇక అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇక డాక్టర్ అయితే అబార్షన్ చేయక తప్పదు, ఇందాకే మా పై డాక్టర్ కాల్ చేసి చెప్పారు, వెంటనే ఈ విషయం మీ అక్కకు చెప్పాలని చెప్పేసి ఇక డాక్టర్ అయితే చెప్పగానే, అలాగే డాక్టర్, ఈరోజు వినాయక చవితి పూజ ఉంది, ఈ టైంలో చెప్పలేను, వీలు చూసుకొని చెప్తానని చెప్పేసి అప్పు అయితే చెప్తుంది అనమాట. ఇక డాక్టర్ అయితే ఫోన్ కట్ చేస్తే ఇక అప్పు అయితే ఈ చేదు నిజాన్ని నేను అక్కతో ఎలా చెప్పాలి అని చెప్పేసి తనలో తను బాధపడుతూ ఉండగానే ఇక కావ్య వచ్చి అప్పు అప్పు అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే అప్పు అయితే కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే చూసి ఏంటి అలా అయిపోయావు, ఏమైంది అని చెప్పేసి డౌట్గా అడుగుతూ ఉంటుంది అనమాట. ఏం లేదక్క ఏం లేదని చెప్పేసి అప్పు అయితే చెప్పగానే ఫోన్ ఎవరు అప్పు అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. కస్టమర్ కేర్ అక్క, కస్టమర్ కేర్ అని చెప్పేసి అబద్ధం అయితే చెప్తుంది అనమాట అప్పు. ఇక తర్వాత అయితే రేవతి బయటకైతే వెళ్ళి ముసుగు తీసి వాళ్ళ ఆయనతో ఫోన్ మాట్లాడుతూ ఉండగానే ఇక రుద్రాణి అయితే చూసేస్తుందన్నమాట. అమ్మ నా రేవతి, డైరెక్ట్గా వస్తే మీ అమ్మ నిన్ను గెంటేస్తుందని ఇలా గెటప్లో వచ్చి మీ అమ్మను బురుడి కొట్టిస్తున్నావా, చెప్తాను నీ పని అని చెప్పేసి అనుకుని తనలో తను అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే రాహుల్ అయితే అక్కడికి వచ్చేసరికి ఆ ముసుగు గెటప్లో వచ్చింది ఎవరో కాదురా, అపర్ణ వదని కూతురు రేవతిరా, పద దాని బండారం బయట పెట్టేద్దా అని చెప్పేసి రుద్రాణి అయితే అనగానే, ఒక్క నిమిషం ఆగు మమ్మీ, ఇప్పుడు నిజం చెప్పినా ఏదో ఒకలా ఇరుక్కుంటావు, పైగా రాజుకి నీ మీద కోపం కూడా వస్తుందని చెప్పేసి రాహుల్ అయితే ఆపుతాడనమాట. ఇక రుద్రాణి అయితే అందుకే తను రేవతి అనే నిజం రాజుతోనే చెప్పించబోతున్నాను, దొంగతనంగా ముసుగు వేసుకొచ్చిన తన మీద దొంగతనం నింద వేశామంటే ఆటోమేటిక్గా వాళ్ళే బయటపడతారా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఇక రాహుల్ అయితే నువ్వు సూపర్ మమ్మీ, ముందు ఆ పని చూడు అని చెప్పేసి అంటాడు. ఇక కింద హాల్లో అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండగానే ఇక రుద్రాణి అయితే కావ్య గదిలోకి వెళ్తుంది అనమాట. అక్కడ కావ్య నెక్లెస్ అయితే తీసుకుని, రేవతి ఇక నువ్వు తప్పించుకోలేవు, ఇక్కడున్నది ఎవరనుకున్నావు, రుద్రాణి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడే కావ్య అయితే అయ్యో కబోర్డ్కి లాక్ చేయడం మర్చిపోయాను అని చెప్పేసి అక్కడికి రాగానే అమ్మ కావ్య ఇలా రా అని చెప్పేసి అపర్ణాదేవి పిలగానే కావ్య అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక రుద్రాణి అయితే కావ్య వస్తుందేమో అని చెప్పేసి గోడ పక్కనే దాక్కొని ఇక రావడం లేదని చెప్పేసి తెలుసుకున్నాక అమ్మయ్య రావట్లేదు అని చెప్పేసి అనుకొని ఇక రుద్రాణి అయితే జాగ్రత్తగా ఆ నెక్లెస్ తీసుకొని బయటకైతే వచ్చేస్తనమాట. దీన్ని రేవతి దొంగతనం చేసినట్లుగా ఎలా ప్లాన్ చేయాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కొంచెం దూరంలో ఇందిరాదేవి కనక రేవతి అయితే మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇక రుద్రాణి అక్కడే ఉండి ఈ నెక్లెస్ ఏం చేయాలి, రేవతి మీద దొంగతనం ఎలా వేయాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండగానే ఇక రేవతి వాళ్ళ కొడుకు స్వరాజ్ అయితే వచ్చి అమ్మ ఆకలి అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటాడనమాట. కాసేపు ఆగురా భోజనం చేద్దు కానీ అని చెప్పేసి ఇందిరాదేవి చెప్పినా కానీ వినడు. అమ్మో ఆగలేను ఆగలే అని చెప్పేసి అంటాడు. ఇక రేవతి అయితే పైన గదిలో నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, దాంట్లో చాక్లెట్ ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్పేసి చెప్తుంది అనమాట.
ఇక రుద్రాణి అయితే పైన హ్యాండ్ బ్యాగ్ ఉందా, అందులో వేసేద్దాం చెప్పేసి వెళ్తుంది అనమాట. ఇక అప్పటికే స్వరాజ్ అయితే ఆ గదిలోకి వెళ్ళి ఇక బ్యాగ్లోంచి చాక్లెట్ అయితే తీసేసుకుంటాడు. ఇక చాక్లెట్ తీసుకొని బయటకు వస్తూ ఉండగానే రుద్రాణి అయితే ఆ గదిలోకి అయితే వస్తుందన్నమాట. ఏంటి అలా చూస్తున్నావు, నీకు కూడా చాక్లెట్ కావాలా అని చెప్పేసి స్వరాజ్ అయితే రుద్రాణిని చూసి అడుగుతాడు. నాకేం అవసరం లేదు పోరా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. నువ్వు అడిగినా నేను ఇవ్వనులే నీకు అని చెప్పేసి స్వరాజ్ అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక రుద్రాణి అయితే ఆ ఎదురుగా ఉన్న హ్యాండ్ బ్యాగ్లో నెక్లెస్ అయితే వేసేస్తే, ఇక ఇలా బ్యాగ్లో నెక్లెస్ వేసి వెనక్కి తిరిగి చూసేసరికి కనకం ఇక స్వరాజ్ రేవతి ఆ గదిలోకి అయితే వస్తారనమాట. ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కనకం అయితే రుద్రాణిని చూసి, రుద్రాణి గారు ఇక్కడ ఏం చేస్తున్నారని చెప్పేసి డౌట్గా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక రుద్రాణి అయితే రాధగారితో పనుండి వచ్చానని చెప్పేసి చెప్తుంది. లేదు, తను అబద్ధం చెప్తుంది, తను నా చాక్లెట్ కొట్టేయడానికి వచ్చి ఉంటుంది, అమ్మో ముందు ఆ హ్యాండ్ బ్యాగ్ చెక్ చేసుకోవాలని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ దగ్గరికి అయితే పరిగెత్తుతాడనమాట స్వరాజ్. ఇక వెంటనే రుద్రాణి అయితే రే ఆగు ఏంటిది అని చెప్పేసి, ఇక పిల్లల్ని పెంచే పద్ధతి ఇదేనా, చిన్న పెద్ద తేడా లేదు వీడికి, నన్ను అవమానించడం అనుమానించడం ఏంటి వీడు అని చెప్పేసి ఇక రేవతి మీద అరిచేసరికి స్వరాజ్ ఆంటీకి సారీ చెప్పు అని చెప్పేసి రేవతి అయితే సారీ చెప్పేస్తుంది అనమాట. ఇక స్వరాజ్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక రేవతి అయితే చెప్పండి నాతో పనుండి వచ్చాను అన్నారు కదా ఏంటి అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఓ అదా, అది మీ డ్రెస్సు డిజైన్ చాలా బాగుంది, ఎక్కడ చేయించారో తెలుసుకుంటే నేను చేయించుకుందాం అని చెప్పేసి అడుగుదామని వచ్చాను అని చెప్పేసి రుద్రాణి అయితే చెప్పగానే, అవునా, ఇది మా బస్తీలో ఒక డిజైనర్ ఉన్నారు, అతనే చేశారు, వెళ్ళేటప్పుడు అడ్రస్ చెప్తాలేండి అని చెప్పేసి రేవతి అయితే అంటదనమాట. అవునా సరే అయితే సరే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇక రుద్రాణి అయితే వెళ్ళిపోద్ది. కానీ రుద్రాణి చెప్పిన సమాధానాలు తన కంగారు అయితే చూసి కనకానికైతే డౌట్ వస్తుందన్నమాట. ఇక రుద్రాణి వెళ్ళగానే రేవతితో కనకం అయితే ఈ రుద్రాణి గారిని చూస్తుంటే తన వాళ్ళకం చూస్తుంటే ఇక తను ఇంకేదో పని మీద వచ్చినట్టుంది అనిపిస్తుంది అమ్మ నాకు అని చెప్పేసి చెప్పగానే నాకు అలానే అనిపిస్తుంది అని చెప్పేసి రేవతి కూడా అంటదనమాట. ఇక తర్వాత అయితే ప్రకాష్ సుభాష్ అందరూ ఆకలేస్తుందని చెప్పేసి అంటూ ఉండగానే ఇక రుద్రాణి అయితే, కావ్య మీ అత్త అంత ప్రేమగా నెక్లెస్ ఇస్తే పెట్టుకోకుండా తిరుగుతున్నావేంటి, వెళ్ళి పెట్టుకో, నీకు మీ అత్త ఇచ్చిన నెక్లెస్ నచ్చలేదా, లేక మీ అత్త మీద నీకు ప్రేమ లేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే కావ్య అయితే మా అత్తయ్య అంటే నాకు చాలా ఇష్టం, ఇప్పుడే వెళ్ళి ఆ నెక్లెస్ వేసుకొని వస్తానని చెప్పేసి వెళ్తుంది అనమాట. ఇక రుద్రాణి అయితే వెళ్ళు కావ్య వెళ్ళు, అక్కడ నెక్లెస్ ఉండదు, ఎందుకంటే నేనే తీసి రేవతి బ్యాగ్లో వేశాను కదా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. అయితే కావ్య లోపలికి అయితే వెళ్ళగానే నెక్లెస్ అయితే కనిపించకపోయేసరికి ఇంతలో కనకం అయితే ఆ నెక్లెస్ ఈ రుద్రాణిని తీసి రేవతిని ఎలాగైనా సరే అందరి ముందు పట్టియాలని చెప్పేసి రేవతి బ్యాగ్లో వేసిందని చెప్పేసి ఇక కావ్యకైతే చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడే దాని బండారం బయట పెడతానని చెప్పేసి కనకం అనగానే వద్దమ్మా నువ్వు సైలెంట్గా ఉండని చెప్పేసి కావ్యనే ఇక కనకాన్ని ఆపి ఇక రుద్రాణిని అందరి ముందు చెప్పకుండా ఆపేస్తుంది అనమాట. ఇక తర్వాత అయితే అందరైతే గేమ్ అయితే పెట్టుకొని చిట్టీలు తీసి ఎవరి పేరు వస్తే వాళ్ళు ఆ చిట్టీలో ఉన్నదాన్ని చేయాలని చెప్పేసి ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక గేమ్లో భాగంగా బుల్లి స్వరాజ్ని అపర్ణాదేవి సుభాష్ అయితే ముద్దాడడం చూసి ఇక రేవతి అయితే మురిసిపోతూ ఉంటుంది. ఇక ముసుగులో ఉన్నది ఎవరో అందరి ముందు బయట పెట్టాలని చెప్పేసి అనుకుని రుద్రాణి అయితే ఒక ప్లాన్ చేస్తుందన్నమాట. చిట్టీల గేమ్లో రేవతి పేరు వచ్చేలా చేస్తే ఇక ఆ పేరు చదివి డ్యాన్స్ చేయాలి రాధా గారు రండి రండి అని చెప్పేసి రాధను అయితే మధ్యలోకి అయితే లాక్కుని వస్తుంది అనమాట. ఇక రేవతి డ్యాన్స్ చేయకపోయినా రుద్రాణి డ్యాన్స్ చేసి చేసి ఇక రాధ చుట్టూ తిరిగి తిరిగి ముసుగునైతే లాగేస్తారనమాట. ఇక ఆ ముసుగు తీసేసరికి ఒక్కసారిగా రేవతిని చూసి అందరూ అయితే షాక్ అయిపోతారు. మొత్తానికి రేవతినే రాధనే నిజం ఇంట్లో మొత్తానికైతే తెలిసిపోతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.